అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. క్యాన్సర్ నివారణకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలకు సంబంధించి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మొదటిగా పొగ తాగకూడదు. సిగరెట్లు, బీడీలు, చుట్టలు ఏదైనా స్మోక్ చేయకూడదు. పొగాకు ఉత్పత్తులు నమలకూడదు. అంబరు కానీ ఇంకో పేరుతో ఏ పేరుతో ఉన్నా అంబరు ఉత్పత్తులు వాటిని నమలకుండా ఉండాలి. ఆ విధంగా నోటి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఒక తలలో ఉన్న ఎంట్రుక, చేతుకున్న గోర్లు తప్ప మనిషి అవయవాలకి ఎక్కడైనా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. అది ప్లాస్టిక్ వల్ల కూడా కావచ్చు. వాటిని దూరంగా ఉండాలి. ప్లాస్టిక్ పదార్థాల్లో స్టోర్ చేయటం, ప్లాస్టిక్ పదార్థాల్లో పార్సిల్స్ తెచ్చుకోవటం బంద్ చేయాలి. ఇక బరువు అతిగా ఓవర్ వెయిట్ పెరగకుండా ప్రయత్నం చేయాలి. రోజు అంటే వ్యవసాయ కూలీలు, రైతులకి లేకపోతే కార్మికులకు సంబంధించి అజంప్షన్ ఇది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ శ్రమ చేస్తారు కాబట్టి అందుకోసం వాళ్ళని ఎజంప్షన్ చేయొచ్చు. మిగతా వాళ్ళు కనీసం శారీరక శ్రమ ఒక అరగంట పాటు శారీరక శ్రమ చేసే ప్రయత్నం అయితే చేయాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. ఇక దాంతో పాటుగా ఇంకా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఎక్సర్సైజ్ అనేది పండ్లు, కూరగాయలు ఎక్కువగా తినాలి. అంటే మంచి పచ్చి కూరగాయలు, పండ్లు అవి తింటే మంచిది. ఆల్కహాల్ తాగకుండా ఉంటే మంచిది. 99.9% తాగితే, లిమిటెడ్ తాగితే ఇంకా మంచిది. అందుకోసం ఆల్కహాల్ డీడిక్షన్ సెంటర్స్ మనం అడుగుతాము. చర్మాన్ని సూర్యకాంతి నుండి కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నది. ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. దాని తర్వాత రెగ్యులర్గా చెకప్స్, క్యాన్సర్ స్క్రీనింగ్ సెట్ చేయించుకోవాలి. సో చెకప్స్ అనే దానికి సంబంధించి వచ్చినప్పుడు అందులో ప్రధానంగా సంవత్సరానికి ఒకసారి అట్లా చేయించుకోవచ్చు. దాంతో పాటు క్యాన్సర్కి సంబంధించి ఒకసారి ఓవర్ వెయిట్ తగ్గిపోతూ ఉంటుంటారు రాత్రికి రాత్రి. దాంతో పాటు కంటిన్యూస్గా మనం ట్యాబ్లెట్లు వాడినా గొంతుకు సంబంధించి ఇన్ఫెక్షన్ తగ్గదు, క్యాన్సర్ సిమ్టమ్స్. అదేవిధంగా పుట్టుమచ్చలు ఉంటే ఆ పుట్టుమచ్చలు కలర్ మారుతూ ఉంటాయి, పలచబడిపోతూ ఉంటుంటాయి. అదేవిధంగా మహిళలకు ప్రధానంగా బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ ప్రధానంగా వస్తుంది. సో బ్రెస్ట్ క్యాన్సర్ సంబంధించి ఆ కణుతుల్లాగా ఏమైనా ఛాతీలో కణుతుల్లాగా ఏమైనా కనిపించినప్పుడు అంటే సమీపంలో ఉండే డాక్టర్ని, అంటే క్వాలిఫైడ్ డాక్టర్, మామూలు ప్రాక్టీషనర్, లోకల్ ప్రాక్టీషనర్, గ్రామాల్లో ఉండే ఆర్ఎంపీలు, పిఎంపీలు కాకుండా ఎంబీబీఎస్ అబోవ్ క్వాలిఫైడ్ డాక్టర్స్ని ఇంకేమైనా డౌట్ వస్తే ఆ విధంగా పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళి అవసరమైతే దాన్ని కట్ చేసి ల్యాబ్ టెస్ట్కి పంపించి స్క్రీనింగ్ టెస్ట్ చేయడం మంచిది. ఎందుకంటున్నానంటే we fight against cancer, New Laqshya organization. So we fight against cancer, New Laqshya organization. So ఇందులో ప్రధానంగా 4 స్టేజ్లు ఉంటాయి క్యాన్సర్కి సంబంధించి. నాలుగిట్లలో first stage, second, third, fourth. First ఫేజ్లో, సెకండ్ ఫేజ్లో, అంటే ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో ఐడెంటిఫై చేస్తే మన క్యాన్సర్కి సంబంధించి ట్రీట్మెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కానీ దాని తర్వాత ఏదైతే ఉన్నదో నెక్స్ట్ ఫేజ్లకు వచ్చినప్పుడు అది చాలా ఇబ్బంది అవుతుంది. అంటే థర్డ్ ఫోర్త్కి వచ్చినప్పుడు, థర్డ్ ఫేజ్కి వచ్చినప్పుడు కొన్ని సంవత్సరాలు బతికించుకోవచ్చు.
ఫోర్త్ ఫేజ్ అంటే చెప్పలేము ఎన్ని సంవత్సరాలు అనేది. సో లిమిటెడ్ ఇయర్స్లోనే ఇది ఉంటుంది. అందుకోసం ఫస్ట్ సెకండ్ ఫేజ్ మనం ఏదో డబ్బులు ఖర్చు అయిపోతాయి అనకుండా బాధపడకుండా ఖచ్చితంగా కొంత ఖర్చు అయినా ఏం లేదు, 5,000 10,000 అప్పు తీసుకొచ్చానా అలాంటి టెస్టులు డౌట్ వచ్చినప్పుడు టెస్టులు చేయించాల్సిందే. అది నీడెడ్ అనేది డాక్టర్లు కూడా నీడ్ టెస్ట్ చేయాల్సిన డాక్టర్స్కి అర్థమైంది అది చేసినప్పుడు. సో దానికి సంబంధించిన క్యాన్సర్ స్పెషలిస్టులు అయితే చూస్తే చెప్పేస్తారు. ఇంకా డౌట్ ఉంటే బయాప్సీ టెస్టులు చేసేస్తారు బయాప్సీకి సంబంధించి. ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఆ విధంగా ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో ఏమైనా గడ్డలు కణుతులు అయినప్పుడు సర్జరీ చేయటం ఈజీ. థర్డ్ ఫోర్త్కి వెళ్ళినప్పుడు సర్జరీ చేస్తే బ్లీడింగ్ ఆగదు. అందుకోసం మనిషి ఇంకొంతకాలం జీవించాడు అట్లా చనిపోతానికి ఆస్కారం ఉంటుంది. అందుకోసం ఆ క్యాన్సర్ అనేది వచ్చిన తర్వాత విపరీతమైన పెయిన్స్ ఉంటాయి. నేను ఎరుగుదును బాధలన్నీ మా మదర్కి వచ్చినప్పుడు. సో అది చాలా ఇదైంది. ఆయుర్వేదిక్ మెడిసిన్ పెయిన్స్ తగ్గడానికి వాడినా కూడా అది తగ్గనంత బాధని కష్టాన్ని తెలియజేసి ఉండే పరిస్థితి మనం చూస్తాము. సో సోదరులారా సోదరిమణులారా, ఇది పరిస్థితి. ఈ విధంగా ఇబ్బందులు ఉన్నాయి. సో క్యాన్సర్ రాకుండా ఉండాలంటే తగిన జాగ్రత్తలు పాటించాల్సిందే. మంచి పౌష్టికాహారం తినాలి, రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి, ప్లాస్టిక్లో పార్సిల్స్ తెచ్చుకోవద్దు, ప్లాస్టిక్లో ఫుడ్ స్టోరేజ్ చేయొద్దు. దాంతో పాటు వ్యాయామం చేయాలి, మత్తు పదార్థాలకు మత్తు పానీయాలకు దూరంగా ఉండాలి, అదేవిధంగా పొగాకు ఉత్పత్తులకు దూరంగా ఉండాలి. సో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందనేది తెలియజేసుకుంటున్నాను. సో డౌట్ వచ్చినప్పుడు సమీపంలోని మీ ఫ్యామిలీ డాక్టర్ని, మీకు రెగ్యులర్ చెకప్స్కి వెళ్ళే మీ అభిమాన డాక్టర్ అయితే ఉంటారో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి డౌట్ వచ్చినప్పుడు చేయండి. జనరల్గా ఇవాళ రేపు 2000కి 3000కి లిపిడ్ ప్రొఫైల్ పేరుతో బాడీ అంతా చెకప్ చేస్తూ ఉన్నారు. అందులో చేయించుకునే ప్రయత్నం చేయండి. ధనికులకు సంబంధించి ఆ విధంగా ముందుకెళ్ళే అవకాశం అయితే ఉన్నది. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you and all. So we fight against cancer, New Laqshya organisation.